కీర్తనల గ్రంథం ముప్పై ఒకటవ కీర్తన యహోవా నీ శరణుజొచ్చి ఉన్నాను నన్నెన్నడూను సిగ్గుపడనీయకుము నీ నీతిని బట్టి నన్ను రక్షింపు నాకు నీ చెవియొగ్గి నన్ను త్వరగా విడిపించుము నన్ను రక్షించుటకు నాకు ఆశ్రయ శైలముగాను ప్రాకారము గల ఇల్లుగాను ఉండుము నా కొండ నా కోట నీవే నీ నామమును బట్టి ధ్రోవత్ చూపి నన్ను నడిపించుము నా ఆశ్రయర్గము నీవే నన్ను చికించుకొనుటకై శత్రువులు రహస్యముగా ఒడ్డిన వలలో నుండి నన్ను తప్పించును నా ఆత్మను నీ చేతికిప్పగించుచున్నాను యహోవా సత్యదేవా నన్ను విమోచించు వాడవు నీవే నేను యహోవాను నమ్ముకొనియున్నాను వ్యర్థమైన దేవతలను అనుసరించువారు నాకు అసహ్యులు నీవు నా బాధను దృష్టించియున్నావు నా ప్రాణ బాధలను నీవు కనిపెట్టియున్నావు కావున నీ కృపను బట్టి నేను ఆనందభరితుడనై సంతోషించెదను నీవు శత్రువుల చేత నన్ను చెరపట్టలేదు విశాల స్థలమున నా పాదములు నిలవబెట్టితివి యహోవా నేను ఇరుకున పడియున్నాను నన్ను కరుణింపు విచారము వలన నా కన్ను క్షీణించుచున్నది నా ప్రాణము నా దేహము క్షీణించుచున్నది నా బ్రతుకు దుఃఖముతో వెళ్ళబుచ్చుచున్నాను నిట్టూర్పులు విడుచుటతో నా ఏండ్లు గతించుచున్నవి నా దోషమును బట్టి నా బలము తగ్గిపోవుచున్నది నా ఎముకములు క్షీమించుచున్నవి నా శత్రువుల అందరికీ నేను ఉన్నాను నా పొరుగు వారికి విచార కారణముగా ఉన్నాను నా నెలవరులకు భీకరులనై ఉన్నాను వీధిలో నన్ను చూచువారు నా ఎదుట నుండి పారిపోవుదురు మరణమై స్మరణకు రాకున్న వానివలే మరోబడి ఓటి వలెంటి వాడనైతిని అనేకులు నా మీద దురాలోచనలు చేయుచున్నారు నాకు ప్రాణహాని చేయుటకు యోచించుచున్నారు వారు గుసగుసలాడుట నాకు వినబడుచున్నది నలు దిశలను నాకు భీతి కలుగుచున్నది యహోవా నీ ఎందు నమ్మకయించున్నాను నీవి నా దేవుడవని నేను అనుకొనుచున్నాను నా కాలగతులు నీ వశములో నున్నవి నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షింపుము నన్ను త్వరము వారి నుండి నన్ను రక్షింపుము నీ సేవకుని మీద నీ ముఖకాంతి ప్రకాశింపజేయుము నీ కృపచేత నన్ను రక్షింపు యహోవా నీకు మొర ఉన్నాను నన్ను సిగ్గు నందనీయకుము భక్తిహీనులు సిగ్గుపడుతురుగాక పాతాలమునందు వారు మౌనుల ఎందురుగాక అబద్దికుల పెదవులు మూయబడునుగాక వారు గర్వమును అసహ్యమును అగపర్చు నీతిమంతుల మీద కఠోరమైన మాటలు పలుకుదురు నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఎంతో గొప్పది నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది మనుషుల కపటోపాయములు వారి నంటకుండా నీ సన్నిధి చాటున వారిని దాచియుంచున్నావు వాక్కలహము మాన్పి వారిని గుడారములో దాచుచున్నావు ప్రాకారము గల పట్టణములో యహోవా తన కృపను ఆశ్చర్యకరముగా నాకు చూపియున్నాడు ఆయన స్థుతి గాక భీతి చెందిన వాడనై నీకు కనబడకుండా నేను నాశనమైతి అయినను నీకు నేను మొరపెట్టగా నీవు నా విజ్ఞాపనల ధ్వని ఆలకించితివి యహోవా భక్తులారా మీరందరూ ఆయనను ప్రేమించుడి యహోవా విశ్వాసులను కాపాడును గర్వముగా ప్రవర్తించువారికి